ఒక ఆఫీసర్ ఉండేవాడు. ఆయన ఆఫీసులో ఉన్నప్పుడు, ఆఫీసు నుండి ఇంటికి దారిలో వస్తున్నప్పుడు అందరూ ఆయనను చూసి నమస్కారం సార్, గుడ్ మార్నింగ్ సార్ అని ఎంతో గౌరవించేవారు. కానీ ఆ ఆఫీసర్ ఇంటికి వచ్చి చూడగానే ఒక కొడుకు సిగరెట్ తాగుతూ సెల్ ఫోన్లో ఏవో చూస్తున్నాడు. ఇంకొక కొడుకు ఆల్కహాల్ త్రాగుతూ సెల్ ఫోన్లో ఎవరినో తిడుతున్నాడు. ఒక కూతురు సెల్ ఫోన్లో ఎవరితోనో చాటింగ్ చేస్తుంది. ఇంకొక కూతురు తల్లితో కొట్లాడుతుంది. సంతోషంతో ఇంటికి వచ్చిన ఆ ఆఫీసర్ తన పిల్లల దౌర్భాగ్యపు పరిస్థితిని చూసినప్పుడు ఎంత చెబుతున్నా వినకుండా నా పిల్లలు ఇలా పాడైపోతున్నారే అని వారిని చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. అలాగే యేసు ప్రభు కూడా గాడిద మీద ఊరేగుతూ ఆయన యెరూషలేం ప్రాంతానికి వచ్చినప్పుడు దారిలో ఆయనను చూసి అందరూ ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండునుగాక అని ఆయనను స్తుతించారు. కానీ యేసు ప్రభు యెరూషలేములోనికి రాగానే ఆ ప్రాంతమును, తన మందిరమును, తన ప్రజల పరిస్థితిని చూసి బాధపడి ఏడ్చాడు. నిన్ను, నీ జీవితాన్ని, నీ కుటుంబ సభ్యులను, నీ సంఘము యొక్క పరిస్థితిని చూసినప్పుడు దేవుడు సంతోషపడే విధంగా ఉన్నదా, లేక ఆయన బాధపడి కన్నీరు కార్చే విధంగా ఉన్నదా? నీ ఆర్థిక విషయాల్లో, నీ ఆరోగ్య విషయాల్లో, నీ ప్రయాణాల్లో అనుక్షణం నిన్ను కాపాడుతున్న నీ దేవుణ్ణి కన్నీరు పెట్టే విధంగా జీవించడం కరెక్టేనా?